హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు మా హోటల్లో చేసే జీరా రైస్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. కేవలం ఐదు నిమిషాల్లో దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎటువంటి మసాలాలు వాడకుండా చాలా బాగుంటుంది. పిల్లల లంచ్ బాక్స్లో కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా దీన్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దాం పదండి. దీనికంటే ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా విజిట్ చేస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందుగా రైస్ని ఈ విధంగా పొడి పొడిగా ఉడికించుకుని పక్కన పెట్టుకోవాలండి. ఈరోజు two kgs of jeera rice prepare చేస్తున్నాము. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని దాంట్లోకి ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పావు కేజీ పచ్చిమిర్చిని ఈ విధంగా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోండి. ఈ పచ్చిమిర్చి దూరగా వేగాలండి. అప్పటి వరకు కూడా మీరు ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఈ పచ్చిమిర్చి దూరగా వేగిన తర్వాత ఇందులోకి జీలకర్ర వేసుకుందామండి. మనం తీసుకున్న టూ కేజీస్కి కాను డెబ్బై ఐదు గ్రాముల జీలకర్ర పడుతుందండి. ఒక నిమిషం పాటు ఈ జీలకర్రని బాగా వేగనివ్వండి. దీంతో పాటే సన్నగా కట్ చేసుకున్న పుదీనా వేసుకోండి. ఇందులోకి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకొని ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయ్యేలాగా వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత దీంట్లోకి కరివేపాకు వేసుకుందామండి. ఫైనల్గా కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. మనం వేసుకున్న ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా ఎర్రగా వేగాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా చూస్తున్నారు కదా, మనకి ఈ విధంగా వేగితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ముందుగా ఉడికించుకున్న రైస్లోకి ఈ పోపు మొత్తాన్ని కూడా వేసుకుందామండి. ఇందులోకి మనం ఎటువంటి కారం కానీ మసాలాలు కానీ వాడమండి. అందువల్ల పచ్చిమిర్చిని చూసుకుని వేసుకోండి. ఇందులోకి రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ జీరా రైస్కి రైస్ పొడి పొడిలాడుతూ ఉంటేనే బాగుంటుందండి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉందో. ఇప్పుడు ఈ రైస్కి ఈ పప్పు మొత్తం కూడా బాగా కలిసేలాగా కలుపుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే జీరా రైస్ రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా మార్నింగ్ లంచ్ బాక్స్లో కూడా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీరు కూడా ఈ సింపుల్ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you all for watching us.